ప్రేమ అనన్యమైనవి. కృష్ణుడు అక్కడికి వెళితే తిరిగి రాడని యాదవులకు బాగా తెలుసు. ఇదంతా చూసి బలరాముడు ఒకసారి తీవ్ర నిర్ణయం తీసుకుని వ్రజపురానికి బయలుదేరాడు. తమ కొరకు ఎంతో దుఃఖంలో మునిగిన వ్రజభామలను ఓదార్చడమే బలరామ ప్రయాణంలోని ఏకైక ప్రయోజనం. బృందావనం చేరుకోగానే అందరూ బలరాముని ఆలింగనం చేసుకున్నారు. తర్వాత అతడు నందయశోదలకు నమస్కరించాడు. అప్పుడు వారు ముక్తకంఠంతో, ఓ దశరథ వంశజ జగదీశ్వర, నీవు నీ తమ్ముడైన శ్రీకృష్ణుణ్ణి మమ్ము సదా కాపాడుదురు కాక అని పలికి అతన్ని తమ తొడపై కూర్చుండబెట్టుకుని ఆలింగనం చేసుకుని కన్నీరు మున్నీరుగా విలపించారు. వారి ప్రేమ బాష్పధారలతో బలరాముని తనువు పూర్తిగా తడిసిపోయింది. అందరూ వచ్చి బలరాముని క్షేమ సమాచారాలు అడిగారు. బంధుమిత్రుల కుశలం గురించి ప్రశ్నించారు. కేవలం భగవత్ కృప వలననే కంసపీడ నుండి బయటపడ్డామని.